ఏదైనా ఒక కోరిక నిజంగా సాధించాలంటే మనిషి ఎంతవరకు, ఎటువంటి BalamainaPrayatnam చేయాలి? ఈ ప్రశ్న ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక దశలో తప్పకుండా ఎదురవుతుంది. అసలు నేను కోరుకుంటున్నది నిజంగా సాధ్యమవుతుందా? ఇన్ని ప్రయత్నాలు చేసినా ఎందుకు జరగట్లేదు? ఇంకా ఎంత కష్టపడాలి? ఇవి సాధారణ ప్రశ్నలు కావు. ఈ ప్రశ్నలు ఒక మనిషి మనసును నెమ్మదిగా అలసిపోయే స్థితికి, కొన్నిసార్లు నిరాశకు కూడా తీసుకెళ్లే ప్రశ్నలు. కాని ఈ ప్రశ్నలకు లోతుగా, ఎటువంటి గందరగోళం లేకుండా సమాధానం చెప్పేది భగవద్గీత మాత్రమే. భగవద్గీతలో శ్రీకృష్ణుడు యుద్ధభూమిలో నిలబడి ఉన్న అర్జునుడికి ఒక సత్యాన్ని చాలా స్పష్టంగా చెబుతాడు. జీవితంలో విజయమైనా వైఫల్యమైనా అవి పూర్తిగా బయట ఉన్న పరిస్థితులపై ఆధారపడి ఉండవు. అవి మన ప్రయత్నం ఎంత బలంగా ఉంది, ఆ ప్రయత్నంలో ఎంత శుద్ధత ఉంది, ఎంత నిబద్ధత ఉంది అన్న దానిపైనే ఆధారపడి ఉంటాయని. అందుకే ఈరోజు భగవద్గీత దృష్టితోనే BalamainaPrayatnam అంటే ఏంటి, ఎలాంటి ప్రయత్నం చేస్తే ఒక కోరిక నిజంగా నెరవేరుతుంది అనే విషయాన్ని శ్రీకృష్ణుడు చెప్పిన 5 ముఖ్యమైన సూత్రాల ద్వారా ఒక్కొక్కటిగా స్పష్టంగా అర్థం చేసుకుందాం. మొదటిది స్పష్టత. భగవద్గీత మొదట మనకు చెప్పేది ఇదే: ప్రయత్నానికి ముందు కావాల్సింది శక్తి కాదు, ముందుగా కావాల్సింది స్పష్టత. ఎందుకంటే చాలామందికి కోరికలు ఉంటాయి, కాని ఆ కోరికలకి ఒక స్పష్టమైన రూపముండదు. కావాలి అనిపిస్తుంది, కాని మనసులో భయం కలిసిపోతుంది, కొంచెం సందేహం అడ్డుపడుతుంది, ఒక్కోసారి ఆశ కూడా నిలకడగా ఉండదు. ఇలా అర్థాంతరంగా ఉన్న కోరిక ఎప్పుడూ బలమైన ప్రయత్నంగా మారదు. ఇదే విషయాన్ని భగవద్గీతలో అర్జునుడు జీవితంలో మనం స్పష్టంగా చూస్తాం. అర్జునుడు యుద్ధభూమిలో నిలబడ్డాడు. అస్త్రాలు ఉన్నాయి, శక్తి ఉంది, సైన్యం కూడా ఉంది, కాని ఒక్కటే లేదు, ఏం చేయాలో స్పష్టత లేదు. అందుకే శ్రీకృష్ణుడు ముందుగా యుద్ధం గురించి మాట్లాడలేదు. ముందుగా అర్జునుడి మనసులో ఉన్న గందరగోళాన్ని తొలగించాడు. ఎందుకంటే నీకు ఏం కావాలో స్పష్టంగా తెలియకపోతే నీ ప్రయత్నం ఎటు వెళ్లాలో కూడా తెలియదు. అందుకే BalamainaPrayatnam మొదలయ్యే ముందు నువ్వు నీకే ఒక మాట చెప్పుకోవాలి, ఏమైనా సరే ఇది మాత్రం నేను సాధించాలి అని. ఈ స్పష్టతే ప్రయత్నానికి వచ్చే మొదటి నిజమైన బలం. 2. ప్రయత్నం. ఇక్కడే శ్రీకృష్ణుడు ఒక అత్యంత కీలకమైన సత్యాన్ని చెబుతాడు. నీ పని చేయడం నీ కర్తవ్యం, అది నీ మనసు ఎలా ఉంది అన్నదానిపై ఆధారపడేది కాదు. అంటే నీకు ఇష్టమున్నప్పుడే చేసే పని కాదు, అలాగే మనసు బాగున్నప్పుడే చేసే విషయం కూడా కాదు. కాని సాధారణంగా మనమేమంటాం, ఈరోజు చేయాలనిపించడం లేదు, పరిస్థితి బాగోలేదు. ఇవి నిజానికి పనిని ఆపే సమస్యలు కాదు, కాని ఆ పని చేయడానికి మనసు ఇంకా సిద్ధంగా లేకపోవడానికి మనమే పెట్టుకునే కారణాలు మాత్రమే. కాని భగవద్గీత చెప్పేది ఇది కాదు. BalamainaPrayatnam అంటే చేయాలనిపించినప్పుడు మాత్రమే చేయడం కాదు.
చేయాలనిపించకపోయినా, ఉత్సాహమున్నా లేకపోయినా ఈ రోజు చేయాల్సిన పని ఏదో దాన్ని తప్పకుండా చేయడం, అది కూడా ఎలా అయితే చేయాలో అలా చేయడం, ఇదే కర్మయోగం. ఎప్పుడైతే నీ కోరిక ఒక సాధించాలి అనే ఆశగా కాకుండా నేను చేయాల్సిందే అనే బాధ్యతగా మారుతుందో, అప్పుడే నీ ప్రయత్నానికి నిజమైన బలం వస్తుంది. ఆ రోజునుంచి నీ ప్రయత్నం భావోద్వేగాలమీద కాదు, నీ నిర్ణయం మీద నడుస్తుంది. 3 అడ్డంకులు రావడం సహజం, కాని అవే నీ బలాన్ని బయటకు తీస్తాయి. భగవద్గీతలో యుద్ధానికి ముందు అర్జునుడు నిలిచిపోయాడు. ఎదురుగా తన బంధువులు ఉన్నారు, గురువులు ఉన్నారు, మనసులో భయముంది, లోపల బాధ ఉంది. ఇవన్నీ చూసి అర్జునుడు వెనక్కి తగ్గాలని అనుకున్నాడు. అప్పుడే శ్రీకృష్ణుడు ఒక సత్యాన్ని స్పష్టంగా చెబుతాడు. అడ్డంకులు రావడం తప్పుకాదు, వాటికి లొంగపోవడమే అసలు ఓటమి అని. నీ కోరిక నిజమైనదైతే, నీ లక్ష్యం నిజంగా నీ జీవితం మారుస్తుందంటే దానికి పరీక్షలు తప్పకుండా వస్తాయి. అడ్డంకులు అంటే దేవుడు నీకు వ్యతిరేకంగా ఉన్నాడని కాదు, అవి నీ నిర్ణయం ఎంత లోతుగా ఉంది, నీ సంకల్పం ఎంత బలంగా ఉంది అన్నది చూడడానికి వచ్చిన పరీక్షలు మాత్రమే. నువ్వు ఇక్కడ ఆగపోతావా లేదా ముందుకు సాగుతావా అన్నది పరీక్షించడానికి వస్తాయి. కాబట్టి అడ్డంకులు ఎదురయ్యాయని కాదు, వాటిని చూసి వెనక్కి తగ్గిన రోజే మనిషి ఓడిపోతాడు. కాబట్టి ఆ అడ్డంకులను దాటుకుంటూ ముందుకు సాగినప్పుడే అసలు విజయం మొదలవుతుంది. 4 ఫలితమీద కాదు, ప్రయత్నమీద పూర్తి నిబద్ధత. ఇది భగవద్గీతలో చెప్పిన అత్యంత లోతైన సత్యాలలో ఒకటి. ఎందుకంటే ఇక్కడే చాలామంది తడబడతారు, ప్రయత్నం మొదలుపెడతారు, కాని మనసంతా ఫలితం ఎప్పుడు వస్తుంది అన్న ప్రశ్న దగ్గరే తిరుగుతుంటుంది. ఫలితం ఆలస్యమైతే భయం పెరుగుతుంది, సందేహం పెరుగుతుంది, చివరికి అలసట. ఇలా లోపలే ప్రయత్నం నెమ్మదిగా బలహీనమవుతుంది. అందుకే శ్రీకృష్ణుడు స్పష్టంగా చెబుతాడు, నీ దృష్టి ఫలితమీద కాదు, నీ దృష్టి ఎప్పుడూ ప్రయత్నమీద మాత్రమే ఉండాలి అని. ఇది చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు. ఫలితం గురించి ఆలోచించవద్దు అంటే ఫలితం రాదా అని అనుకుంటారు. కాని గీత చెప్పేది అది కాదు. ఫలితమీద ఎక్కువ దృష్టి పెట్టి చేసే ప్రయత్నం తెలియకుండానే భయంతో కలిసిపోతుంది. భయం కలిసిన ప్రయత్నం ఎప్పుడూ పూర్తిగా బలంగా ఉండదు. కాని ఫలితం అనే భారాన్ని పక్కనపెట్టి ప్రయత్నమీదే పూర్తిగా నిలబడ్డ మనసు ఎక్కడా చెదరదు. అలాంటి మనసుతో చేసిన ప్రయత్నమే నెమ్మదిగా అయినా ఫలితాన్ని ఖచ్చితంగా దగ్గరికి తీసుకువస్తుంది. అందుకే ఫలితం వస్తుందా లేదా అని ప్రతిక్షణం చూడాల్సిన అవసరం లేదు. ప్రయత్నాన్ని ఆపకుండా కొనసాగించడమే ముఖ్యమైన విషయం. 5 ప్రయత్నాన్ని విడిచిపెట్టకపోవడమే అసలు విజయము. భగవద్గీతలో ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పబడింది. నిజమైన ప్రయత్నం ఎప్పుడూ ఫలితం లేకుండా ఉండదు, శుద్ధమైన ప్రయత్నం ఎప్పుడూ వృథా కాదు. కాని ఫలితం రావాలంటే అది మనం ఊహించిన సమయానికే రావాలన్న నియమం లేదు. కాని రావడం మాత్రం తప్పనిసరి.
ఎందుకంటే నీవు పూర్తి నిజాయితీతో, ఎటువంటి మోసం లేకుండా, వెనకడుగు వేయకుండా భయం, సందేహాలను దాటుకుని నీ కర్తవ్యాన్ని కొనసాగిస్తే ఆ ప్రయత్నానికి ఫలితం తప్పకుండా ఉంటుంది. అందుకే విజయం వచ్చిందా లేదా అని కాదు, నీవు ప్రయత్నాన్ని ఆపేశావా లేదా అన్నదే అసలు ప్రశ్న. ప్రయత్నం చేస్తూ ఉన్నంతవరకు నీవు ఓడిపోలేదు. ప్రయత్నాన్ని ఆపిన క్షణమే ఓటమి మొదలవుతుంది. అందుకే యుద్ధభూమిలో నిలిచిన అర్జునుడికి శ్రీకృష్ణుడు చాలా స్పష్టంగా చెబుతాడు, యుద్ధం చేయడం నీ కర్తవ్యం, ఆ కర్తవ్యాన్ని నీవు నిర్వర్తిస్తే విజయం నీకు దూరంగా ఉండదు. నీవు BalamainaPrayatnam చేస్తే జీవితం నిన్ను పరీక్షించవచ్చు, ఆలస్యం చేయవచ్చు, తిప్పలు పెట్టవచ్చు. కాని ఒకరోజు అది తప్పకుండా ఒప్పుకోవాల్సి వస్తుంది, నీ ప్రయత్నానికి ఫలితం ఇవ్వకుండా ఉండలేను అని. కాబట్టి నీ కోరికపై నమ్మకముంచు, సందేహంతో కాదు, భయంతో కాదు, పూర్తి నిశ్చయంతో. ఎందుకంటే భగవద్గీత చెప్పిన ధర్మం ఒక్కటే, BalamainaPrayatnam చేసినవాడిని ఫలితం ఎప్పుడూ వదిలిపెట్టదు. ఈ రోజు కాకపోతే రేపు, ఈ మార్గంలో కాకపోతే ఇంకో మార్గంలో, నీవు ఊహించని రూపంలో అయినా అది ఖచ్చితంగా వస్తుంది. ఇది నమ్మకం కాదు, ఇది ఊరట మాట కాదు, ఇది జీవితం నడిచే సూత్రం. కాబట్టి మీ ప్రయత్నాన్ని మధ్యలో వదిలేయకండి. మీరు కొనసాగస్తే చాలు, ఫలితం తన సమయానికి అదే మీ దగ్గరికి ఖచ్చితంగా చేరుతుంది. ఇలాంటి మరిన్ని లోతైన ఆధ్యాత్మిక సత్యాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పకుండా చెప్పండి. నమస్తే.